రాజకీయంగా అన్ని రంగాలలో జనాభా ప్రాతిపదికన సమన్యాయం చేయాలంటూ దీనికోసం బలిజ సేన స్థాపించామంటూ బలిజ సేన వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్కెట్ కృష్ణప్రసాద్ వెల్లడించారు.
Tirupati ప్రెస్ క్లబ్ లో బుధవారం మీడియాతో ఆర్కెట్ కృష్ణప్రసాద్ రాష్ట్ర వ్యాప్తంగా బలిజ సేన నేతలను ఈ సందర్భంగా మీడియాకు పరిచయం చేశారు. అలాగే లోగో ఆవిష్కరణ, భవిష్యత్ కార్యాచరణలను విలేకరులకు తెలియజేశారు. కాపు, తెలగ, ఒంటరి, మన్నూరు కాపు, తూర్పు కాపు తదితర బలిజ కులాల సంక్షేమం కోసం కృషి చేస్తూ యువతలో రాజకీయ చైతన్యాన్ని తీసుకువస్తామని అన్నారు. ప్రభుత్వ శాఖల అన్నింటిలోనూ తమ కులస్తులకు అన్యాయం జరిగితే ముందుండి న్యాయం చేస్తామని తెలిపారు. భవిష్యత్తులో అసెంబ్లీలో 175 స్థానాలలో 80 స్థానాలు బలిజ కుల కూటమికి వచ్చేలా ప్రయత్నాలు చేసి రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకై అసెంబ్లీలో కాపు గొంతును వినిపిస్తామని తెలిపారు. పాలకులతో పోరాడైన సంక్షేమ నిధులను విడుదల చేస్తామని తెలిపారు. అన్ని బలిజ సంఘాలలోని పెద్దలను గౌరవిస్తూ వారి సూచనలను, సలహాలను పాటిస్తామని అన్నారు. బలిజ ముఖ్యమంత్రిని సాధించడం కోసం తమ ప్రధానమైన కృషి ఉంటుందని తెలిపారు. విద్యా ఉద్యోగాలలో సామాజిక న్యాయం జరిగేలా కృషి, అలాగే రాయలసీమలోని వెనుకబడిన బలిజల కోసం బలిజ కార్పొరేషన్ ఏర్పాటు, అదేవిధంగా అణగారిన కులాలను కలుపుకొని అర్హత కలిగిన అట్టడుగు ఉన్న బలిజ కులాలను బీసీ జాబితాలో చేర్చేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో బలిజసేన రాష్ట్ర అధ్యక్షులు RK Krishnaprasad, Gopi Royal, Erramsetti Mastan Royal, doctor Karunanidhi, Kalapa Ravi, Bellamkonda Suresh, Gundala Venuraayal, Malleswararao, Savitri, Nirmaladevi, Rajamma మరియు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలకు చెందిన బలిజసేన ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
మూడోది, అన్ని రాజకీయ పార్టీలలో బలిజ కాపు వర్గానికి సముచిత స్థానం కల్పించేందుకు మేమంతా కృషి చేస్తాం. అంటే ఒక పార్టీలో ఒక సభ్యుడిగా ఉన్న వాడికి కొద్దిగా రికమెండేషన్ చేసి అతనికి ప్రధాన కార్యదర్శి, కార్యదర్శి పోస్టులు ఇట్లా వాటిల్లో ప్రాధాన్యత ఇచ్చేందుకు మేమంతా నడుం కట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మా యువతలో చైతన్యం ఉంచి వారు కూడా పనిచేసే విధంగా వారికి సముచిత స్థానం కల్పించేందుకు ఈ బలిజసేన తోడ్పడుతుంది. అంతేగాక ప్రభుత్వ పరంగా పోలీస్ శాఖలో కానీ, రెవెన్యూ శాఖలో కానీ ఇట్లా ఏదన్నా కానీ.